అందరికీ నమస్తే, ఆర్జే న్యూస్కు స్వాగతం. ఇవాళ మీకోసం మంచి స్పైసీ ముచ్చట పట్టుకొచ్చిన. అదేంటంటే ఇప్పటి వరకు బీఆర్ఎస్లో ఎవరైతే అవిశ్వాస తీర్మానం చేస్తుర్రో దాని గురించి మన కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బాగా టార్గెట్ చేస్తుంది. జరిగిన ఎలక్షన్లో బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ మెయిన్ టార్గెట్ వచ్చేసి ఏంటంటే ఒకవైపు అభివృద్ధి చేస్తూనే ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తూనే ఇంకో దిక్కు బీఆర్ఎస్ నేతల్లో ఎవరెవరు అవిశ్వాస తీర్మానం పెడుతున్నారు, ఎవరు అసమ్మతి నేతలు ఉన్నారో వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేస్తుంది. ఇంకా మనం మేడ్చల్ గురించి మాట్లాడుకున్నట్లయితే మొత్తం 23 మంది ఉన్నారు. అందులో 23లో ముగ్గురు కాంగ్రెస్ నుంచి ఉంటే ఒకరు బీజేపీ నుంచి. అయితే ఇప్పుడు మొత్తం బీఆర్ఎస్ బలం వచ్చేసి 19 మంది. బీఆర్ఎస్ కౌన్సిలర్ల గురించి మాట్లాడినట్టయితే ముందు 14 మంది అవిశ్వాస తీర్మానం పెట్టారు. కానీ అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉండే కాబట్టి కేటీఆర్ చరిష్మా, అట్లనే కేసీఆర్ చరిష్మా, మరోవైపు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే మల్లారెడ్డి చరిష్మా కూడా బాగుండి అప్పుడు వాళ్ళు అంతగానం ఆ అవిశ్వాస తీర్మానాన్ని పట్టించుకోకుండా ఏదో కొంచెం నచ్చజెప్పి ఆడి వరకు ఆ సర్ది చెప్పారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ మారింది. మరోవైపు ఎంతవరకు సేమ్ చైర్మన్ ఉంటాడు, చైర్మన్ని దింపాలి, ఎట్లకైనా గద్దె దింపి ఇంకో చైర్మన్ ఎక్కాలనేసి ఈ కౌన్సిలర్లు బాగానే అంటే చాలా వరకు టార్గెట్ చేస్తారు. మరి వీళ్ళు టార్గెట్ చేస్తున్నట్టు ఇప్పుడు ఎట్లా ఏడ టార్గెట్ పెడతారో మళ్ళీ ఏడ టార్గెట్ అవుతామో అన్న నేపథ్యంలో చైర్మన్ ఉన్న ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి చైర్మన్ వీళ్ళకి విదేశీ టూర్ అనే ఒక అస్త్రాన్ని ప్రయోగించబోతున్నారు. ఈ నెల 17 తారీఖు వీళ్ళందరూ దుబాయ్ టూర్ పోయే ప్లాన్లు ఉన్నారట. మరి చూడాలి, వీళ్ళు దుబాయ్ టూరు అనే ప్లాన్ అవుతుంది, అందులో ఎంతవరకు నిజం ఉంది ఎంతవరకు అబద్ధం ఉంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఇది ముమ్మాటికి నిజం. గతనే మనం చూసినాం ఏది, మల్లారెడ్డి గోవాలో ఫుల్ ఎంజాయ్ చేసిండు, స్కై జంపులు, స్పీడ్ బోట్లు, స్విమ్మింగ్ పూల్ డ్యాన్సులు, అబ్బో. కానీ దీని వెనుక ఇంకో కథ ఉందట. ఏంటంటే తూముకుంట మున్సిపాలిటీని మొత్తం టూర్ దొలకపోయిందట. గతంలో 3 నెలల కింద గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీనేమో సింగపూర్ దొలకపోయిండు, వీళ్ళనేమో మొన్న గోవా దొలకపోయిండు. ఇప్పుడు మేడ్చల్ మున్సిపాలిటీ వాళ్ళు ఏడ అవిశ్వాస తీర్మానం పెడతారో అని ముందు జాగ్రత్తగా, అంటే ముందు పెట్టిర్రు, 14 మంది ఆల్రెడీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెట్టిర్రు. కానీ అప్పుడు ఎందుకు పట్టించుకోలే, అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ కాబట్టి సేమ్ గవర్నమెంట్ ఉండి వాళ్ళు కొంచెం నచ్చజెప్పి ఏదో వరకు బుజ్జగిస్తే అప్పుడు కౌన్సిలర్లు మాటిన్నారు. కానీ ఇప్పుడు వినేటట్టు లేరు. ఇంకో దిక్కు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకలా ఎక్కువ వరకు ఎవరైతే అవిశ్వాస తీర్మానం చేస్తారు, ఒక దిక్కు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఇటు అభివృద్ధి ఇటు జరుగుతూనే ఉంది, ఇటు 6 గ్యారెంటీల గురించి ఇది నడుస్తూనే ఉంది. కానీ ఎవరైతే అవిశ్వాస తీర్మానం పెట్టిరు, బీఆర్ఎస్ లింక్ ఎవరు అసమ్మతి నేతలు ఉన్నారు, వీళ్ళందరినీ టార్గెట్ చేస్తారు. మళ్ళీ మెయిన్ మేడ్చల్ మీద ఎందుకు ఫోకస్ పెట్టిరంటే గుర్తుందా గతంలో మల్లారెడ్డి రేవంత్ రెడ్డి మీద ఎంత అసలు ఏ విధంగా ఛాలెంజ్లు చేసుకురు, ఒకరినొకరు ఆ బూతులు తిట్టుకురు. మరి అది కూడా ఇంకో దిక్కు మెయిన్ టార్గెట్ అయిపోతుంది ఇక్కడ మేడ్చల్ మీద. బీఆర్ఎస్ కౌన్సిలర్లు చేజారకుండా ఈ టూర్ అయితే ప్లాన్ చేసారు. వీళ్ళు టూర్ వరకు పోతారు, సరే టూర్ పోతారు, ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేసినాక మరి చైర్పర్సన్ మాట ఇంటారా లేకపోతే చేజారిపోతారా? మరి బీఆర్ఎస్ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెడతారా పెట్టారా ఇక చెప్పలేం. అది ఏడు దాకా అయితే చూడాలి. ఇక దుబాయ్ టూర్ వచ్చినాకనే అన్ని ముచ్చట్లు మాట్లాడుకోవచ్చు. ఇక ఇవన్నీ పక్కకు పెట్టేద్దాం. ప్రస్తుతం ఈ రాజకీయాలు ఇవన్నీ పక్కకు పెట్టినాక మేడ్చల్ల బీఆర్ఎస్ వచ్చినప్పటి సంది అసలు ఏం అభివృద్ధి అయింది మా ఆర్జే న్యూస్ గురించి మేము అడుగుతున్నాం. చెల్ల ఏడుందా అట్లనే ఉంది, ముందు నుంచి ఎట్లుందో అట్టే ఉంది. ఈడ రైల్వే గురించి చూసుకున్నట్టయితే ఆ బ్రిడ్జ్ అది అట్లనే నడుస్తుంది. ఇవన్నీ కాకుండా మెయిన్ మేడ్చల్ యాక్సిడెంట్ అంటే మేడ్చల్ యాక్సిడెంట్కి అడ్డా నడుస్తూనే ఉంది. ఆర్జే న్యూస్ నుంచి నేను గట్టిగా అడుగుతున్నా, మేడ్చల్ యాక్సిడెంట్లు ఎంత ఘోరంగా అవుతాయి అంటే, యాక్సిడెంట్లు ఏడైతే రాబోయ్ అంటే మేడ్చల్ అని గట్టిగా చెప్పుకోవచ్చు, అంత ఘోరంగా అవుతుంది. గాడ సిగ్నల్ కాడ, బస్ స్టాప్ కాడ సిగ్నల్, బస్సులు ఇట్లా పోతుంటాయి, కారు ఇట్లా పోతుంటుంది, బండి ఇట్లా పోతుంటే ఆడనే మనుషులు దాటాలి. మనుషులు ఎప్పుడు దాటుతారు? లారీ ఎట్లా దాటుతారు? అసలు ఏంది అదొక్కటి కనీసం అదొక్కటి కూడా పట్టించుకోకపోతే ఎట్లా? వీళ్ళ రాజకీయాలు, వీళ్ళ టూర్లు ఇవే, ఏడ కౌన్సిలర్లు జారిపోతారా, ఏడేమవుతుందా అనేసి ఇదే ఉంది. కానీ ప్రజలకు ఎంతవరకు మంచి చేసినాం, ప్రజలు ఎంతవరకు అభివృద్ధి చెందిరు, రోడ్లు ఎట్లున్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లం ఎట్లుంది, మేడ్చల్ ఎంత దాకా అభివృద్ధి చెందింది. సరే మున్సిపాలిటీ కాలేదంటే అదేమన్నా అనుకోవచ్చు, మున్సిపాలిటీ అయినాక మేడ్చల్ ఎప్పటిదాకా అభివృద్ధి చెందింది, మేడ్చల్లో ఏమేం మారినాయి, ఇవన్నీ ఎవరైనా అడుగుతారా? ఇవి ఎవరు అడగరు. ప్రజల గోస అట్లనే నడుస్తుంది, ప్రజల బాధలు అవి అట్లనే నడుస్తున్నాయి. ఆడ యాక్సిడెంట్లు అయ్యేది అట్లనే ఉంటుంది, ఈడ అభివృద్ధి ఇట్లనే ఉంటుంది. ఏముంది, మా కౌన్సిలర్లు జారిపోవద్దు, మా రాజకీయం ఇట్లనే ఉండాలి. ఇది తప్పితే ప్రజల కోసం గెలిచిన మేము ప్రజలకు సేవ చేస్తాం. ప్రజలు అన్నప్పుడు ప్రజలు మమ్మల్ని గెలిపించిన నమ్మకంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కూడా మేడ్చల్ల బరాబర్ బీఆర్ఎస్ వస్తుందని ఏదైతే అన్నారో బీఆర్ఎస్ గెలిపించారు. మరి ఇంత నమ్మకంతో బీఆర్ఎస్ని గెలిపించినప్పుడు ఏం అభివృద్ధి అయింది? మేడ్చల్ల ఎంత దాకా అభివృద్ధి అయింది? కనీసం యాక్సిడెంట్ల గురించి ఒక్కరన్నా మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? సరే యాక్సిడెంట్ కాగానే దెబ్బ దెబ్బ వస్తారు, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం, జరంతా సాయం చేసినాం. సరే ఒక కుటుంబానికి సాయం చేసినాం, పరామర్శించినాం, అంత ఆడికే అయిపోతుందా? ఆడ ఆ యాక్సిడెంట్లు పరామర్శించుడు కంటే ఆడ సిగ్నల్ చక్కగా పెడితే అయిపోతుంది కదా. ఆ సిగ్నల్ పోలీసులు ఉన్నా ఏం లాభం, ఆడ ట్రాఫిక్ పోలీసులు ఉన్నా ఏం లాభం? ఇటు నుంచి ట్రాఫిక్ ఇటు నుంచి వస్తుంటారు, ఇది ఇట్లా దాటుతారు, ఎందుకు ఏం లాభం? ఇంకో దిక్కు ఈ బ్రిడ్జ్ పనులు అనబట్టి, ఈ బ్రిడ్జ్ పనులు అన్నా కొద్దీ ఘోరంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇవి ఎవరు పట్టించుకునేది లేదు. అభివృద్ధి ఏడుదాడ. ఇవన్నీ అయినా కూడా వీళ్ళకి ఇదే, ఏడ మా కౌన్సిలర్లు జారిపోతారా, ఏడ మాది అవుతుందా, మా రాజకీయం ఏమవుతుందా, ఇవన్నీ ఎట్లా? ఇంకెంత ఘోరం అంటే మనం ఏదైతున్నామో మున్సిపాలిటీ కార్మికులు ముగ్గురు కూడా రోడ్ యాక్సిడెంట్లనే చనిపోయారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏ చచ్చిపోతురు, సావుకి ఎవరని ఆపలేం. కానీ గది ఒక్కటి యాక్సిడెంట్, ఈ అభివృద్ధి అంటే పక్కకు పెట్టరు. ఈ అభివృద్ధి గురించి ఇక చేస్తాడా చెయ్యరా దేవుడెరుగు, అది మీ చేతిలో ఉంది. మేము ఇంక ఎంతవరకు మాట్లాడినా ఇప్పుడు మేము ఒక్కళ్ళం అడిగితే అయిపోదు, ఇది అందరు అడగాలి, అభివృద్ధి గురించి అందరికి ఉండాలి. అది ఇప్పుడు నేను ఒక్కదాన్ని అడిగి ఆర్జే న్యూస్ గురించి అందరు అడగగానే ఒక్కళ్ళం టార్గెట్ అయిపోతాం, అదంతా ముచ్చట కాదు. గా యాక్సిడెంట్ల గురించి ఎంత ఘోరం అంటే మున్సిపాలిటీ కార్మికులే ముగ్గురు యాక్సిడెంట్లో చచ్చిపోయారు. గా యాక్సిడెంట్ల గురించి ఒక్కసారి ఆలోచన చేయమని మేము వేడుకుంటున్నాం. గా సిగ్నల్ ఒకటి ఏర్పాటు చేస్తే, ఏదైతే మన చెక్ పోస్ట్ దాటిన తర్వాత నుంచి కొంపల్లిలో ఎట్లయితే సిగ్నల్ కంటిన్యూ అవుతుందో అదే సిగ్నల్ మేడ్చల్ల తేవాలి. ఈ యాక్సిడెంట్లు అన్నీ తక్కువ కావాలంటే ఈ అభివృద్ధి ఎప్పుడు చేస్తారా, ఎప్పటికైతుందా, మరి అదంతా వేరే. అది మాట్లాడినా కూడా ఎంతవరకు మాట్లాడినా మాట్లాడిన వాళ్ళే టార్గెట్ అయిపోతారు. ఎంత మేము జర్నలిస్టులం మేము క్వశ్చన్ చేసినా కూడా మేమే టార్గెట్ అయిపోతాం. కాబట్టి ప్రజలు అడగాల్సిన టైంలో అడుగుతారు, వాళ్ళు ఎట్లా చెప్తారో, వాళ్ళు ఎట్లా బుద్ధి చెప్తారో, వాళ్ళు అడగాల్సిన టైంలో వాళ్ళు అడుగుతారు. కానీ మేము అడిగేది ఏంటంటే గా సిగ్నల్ల గురించి, గా సిగ్నల్ ఒక్కటికి చక్కగా చేస్తే కనీసం యాక్సిడెంట్లు అన్నీ అవుతాయి. అభివృద్ధి గురించి పక్కకు పెడితే ఆ యాక్సిడెంట్లు అన్నా మానితే బతుకులు, అభివృద్ధి లేకున్నా తిన్న బుక్కెడు కూడా తిని మంచిగా బతుకుతారు కదా, కుటుంబం రోడ్డు మీద పడకుండా. ఇదొక్కటి జర ఆలోచన చెయ్యరు.